అందరికీ నమస్కారం మిత్రులారా. కళాకారులకు గురువులకు శ్రీ గురుభ్యో నమః. చాలామంది మిత్రులు ఈ నాగిని బిట్టు చేయండి అని అంటుంతో నేను కూడా నాగిని బిట్టు చేద్దారని నిర్ణయించుకున్నాను. ఈ నాగిని బిట్టు ఎలా ఉంది అనేది కామెంట్ రూపంలో తెలియజేయండి. యూట్యూబ్లో చాలామంది గురువులు అప్లోడ్ చేసి పెట్టారు. ఎవరి స్టైల్ వారిది మిత్రులారా, నేను ముందే చెప్పాను, నా వీడియోలో ఉంటుంది ఇది. ఇదే గొప్పగా ఉంటుందని అనుకోనట్లేదు. ఒకరు మించిన వారు ఒకరు పెట్టి అప్లోడ్ చేస్తున్నారు. ఇది నేను వచ్చేకాడికే ప్లే చేశాను. ఇది అందరు గమనిస్తారని కోరుకుంటున్నాను. ఇక మరి క్లాసు స్టార్ట్ చేద్దాం. మరి నేను తీసుకునే శృతి ఎఫ్ మైనర్. ఒకసారి ఈ ఎఫ్ మైనర్ స్కేల్ ఒకసారి చూపిస్తాను మీకు. సరిగమ పద ని స స ని ద ప మ గ రి స స రి టు గావన్ మావన్ ప దావన్ నీవన్ అండ్ పై షడ్జమం. ఈ ఎఫ్ మైనర్లో మనం గావన్ కాకుండా ఘాటు కూడా తీసుకుంటాం, అలాగే దావన్ కాకుండా దాటు కూడా తీసుకుంటాం. ఇది వచ్చేటప్పుడు మీకు చెప్తాను మిత్రులారా. ఇక మరి క్లాసు స్టార్ట్ చేస్తారా?
ఈ బిట్టు ఒకసారి చెప్తాను swaralu. రి స గ స రి ని స ని రి స గ స రి ని స అని 2 సార్లు ఉంటుంది మిత్రులారా. దీని తర్వాత ఇది ఒకసారి స్లోగా ప్లే చేసి చూపిస్తాను మనని. ఇది మీకు అర్థం అవ్వకపోతే స్పీడ్ ప్లేబ్యాక్ తగ్గించుకుని పెట్టుకున్నట్లయితే మీకు కంఫర్ట్గా ఉంటుంది మిత్రులారా. అది చూడండి. తర్వాత రెండో బిట్టు. తర్వాత సగ పాద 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 ప సగ పాద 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 ప. ఇదే టెంపోలో ప్లే చేస్తే అని వస్తుంది. ఇది మీరు సరిగ్గా అబ్జర్వ్ చేయండి మిత్రులారా. రెండో బిట్టు రే గ మ ప మ ప మ గమ గరి స అన్న పర్లేదు, గమ రే గ స అన్న పర్లేదు, అదో పద్ధతి. ఇది రెండో పద్ధతి. మీకు మీ గురువుగారు ఎలా చెప్తే అలా ఫాలో అయిపోండి టెంపోతోని. మరి మొదటి బిట్టు అనమాట అది. తర్వాత సారి మమ గరి స సారి మమ గరి స. తర్వాత బిట్టు రి గరి స రి గరి స రి స ని ద సారి గరి స స స స స స.
అన్ని 5 సార్లు ఉంటుంది. తర్వాత మనం ఫస్ట్ బిట్టు సగప్ప అది ఆ బిట్ అవుతుంది. అది మిత్రులరా. తర్వాత బిట్టు ఇది వివరంగా చెప్తున్నాను, ఎంచేదంటే మళ్ళీ మీకు అర్థమవుతామని. ఇదే టెంపుల్ ప్రదర్శింతే అని వస్తుంది. ఏ బిట్ అయినా సరే 2 సార్లు ఉంటుంది, ఒకటి హెచ్చు ఒకటి తక్కువలోని. ఫస్ట్ బిట్ అయిపోయిన తర్వాత రెండో బిట్ అనమాట. ఇది ఒకసారి ప్లే చేసి చూపిస్తాను. తర్వాత బిట్టు, ఈ బిట్టు ఒకసారి చూద్దాం. ఇది టెంపుల్లో ప్లే చేస్తే ఎలా ఉంటుంది, ఈ టైప్లో ఉంటుంది. ఈ బిట్టుకి చిన్న మ్యూజిక్ బిట్ ఒకటి ఉంటుంది. పద ప పద దశ స ని ద ప ద ని ద ని ద ప ని ద ప ప బిట్టు. స ని ద ని ద ప ద ప మ ని ద ప. బిట్ అయిపోయిన తర్వాత మళ్ళీ మామూలుగా రెండోసారి మళ్ళీ వస్తుంది ఇది. ఈ బిట్ అయిపోయిన తర్వాత మళ్ళీ ఇది దాటు వచ్చేటప్పుడు చెప్తున్నాను కదా మిత్రులారా, ఇది దాటు దాటు మిత్రులారా. ఇది కూడా వాడాము ఇందాక ఏ బిట్లో వాడాం, ఆ బిట్లో వాడాం. అది ఫస్ట్ బిట్ అయిన తర్వాత మరి చెప్పడం మర్చిపోయాను. రెండోసారి ఇది మర్చిపోకండి, ఇందాక చెప్పడం మర్చిపోయాను. రెండో ట్రిప్లో అనమాట అది. సరే, ఒకసారి జ్ఞాపకం లేకపోతే అలాగ వస్తుంటాయి, క్షమించండి. తర్వాత ఈ బిట్టు రెండుసార్లు అయిపోయిన తర్వాత దప మగ మగ రి స గ రి స స మళ్ళీ అని ఎత్తుకుంటారో లేదంటే అని ఫస్ట్కి వచ్చేయచ్చు. అది మీ సందర్భాన్ని బట్టి చెప్పుకోవాలి. అదే లాస్ట్ బిట్టు ఇది ఒకసారి చూద్దాం. ప మగ ప మగ ద ప మ ద ప మ నీ ద ప నీ ద ప స ని ద ప ని ద ప మ ద ప మగ ప మగ రి ప మగ రి సరి గమ అని మళ్ళీ ఎత్తుపడికి వెళ్ళిపోద్ది అని ఉంటుంది మిత్రులారా. దీన్ని చాలా శ్రద్ధగా నేర్చుకుంటే చాలా చక్కగా వస్తుంది మిత్రులారా.
అలాగే మన భజనలో బ్యాక్గ్రౌండ్లో వేసుకోవటానికి మంచి అనువుగా ఉండే ఈ నాగిని బిట్టు అందరూ నేర్చుకుంటారని నేను చెప్పేది మీకు అర్థమైంది అనుకుంటున్నాను. అలాగే ఈ వీడియోని కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి మిత్రులారా. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో మరో క్లాసులో కలుసుకుందాం. అంతవరకు సెలవు, నమస్కారం, జై హింద్.